ఒకటి ఇది పట్టుకోండి. పాస్బుక్లో ఇక్కడ సర్వే నంబర్ 545 ఉంది లక్ష్మీపూర్లో. ఈ 545లో వీళ్ళు 2 ఏకర్ ల్యాండ్ 2019లో తీసుకున్నారు అక్రమంగా. ఈరోజు వచ్చి మంచితనంతో సరెండర్ చేస్తున్నారు. సో ఇదే విధంగా ఎవరైనా ఇలాంటి అక్రమంకి పాల్పడి ఉంటే దయచేసి అది కూడా సరెండర్ చేస్తే ఈ ల్యాండ్ గవర్నమెంట్కి దగ్గర వస్తుంది. అండ్ పేదవాళ్ళకి అది పంపిణీ చేసి ఆర్ ఇందిరమ్మ ఇల్లు ఆర్ ఏదో మా గవర్నమెంట్ పనికి ఉపయోగంలో వస్తుంది. వీళ్ళు చాలా మంచితనంతో అది ఇచ్చారు, దానికోసం thank you అండి. Thank you madam.
వాళ్ళకి ఏమైనా నజరానా కానీ ఏమన్నా కానీ ఇస్తున్నారా ఏమన్నా?
నజరానా వాళ్ళే ఇవ్వాలి. రైతు బంధు తీసుకున్నారు, అన్ని తీసుకున్నారు అక్రమంగా. గవర్నమెంట్కి నజరానా వాపస్ వాళ్ళే ఇవ్వాలి. So will send demand notice మీకు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మీరు నజరానా గవర్నమెంట్కి వాపస్ చేయండి. ఓకే, thank you అండి.